హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే మనకు పంపించారండి వీడియోని. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి డేగ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు డేగ అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడు కేజీల రెండు వందల గ్రాములు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ పాయింట్ టూ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే వయసు వచ్చేసరికి పదిహేను నెలల వయసుల పుంజు చెప్తున్నారండి. ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారండి. మూడు వేల రెండు వందల రూపాయలు, three thousand two hundred rupees దీని దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే ఒకటి చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండే వాటికి పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. లైవ్లో చూసుకొని మీరు తీసుకోవచ్చని చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. అంటే వీళ్ళ దగ్గర రెగ్యులర్గా ఈ SREEPATHI గారి దగ్గర రెగ్యులర్గా పుంజులు ఉంటాయండి. ఒకవేళ ఎవరన్నా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక వాళ్ళు వారి వద్ద ఉండేటువంటి పుంజులు కూడా చూపిస్తారు. కాబట్టి మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్ళి చూసుకొని తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. ధరలు అయితే రీజనబుల్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఈ వర్షాకాలంలో ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు ఒకవేళ పుంజు నచ్చి లైవ్లో వెళ్ళి తీసుకుంటే మీతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. అలాగే నేనైతే SREEPATHI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కావచ్చు, మీరు అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే మీ కోళ్ళ వీడియోస్ని, అంటే మీరు ఏదైనా కోళ్ళు అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటికి పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్ ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడు మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.